అందరికీ నమస్కారం. కుంభరాశి వాళ్ళు రోజు ఉదయం లేచిన వెంటనే ఒక చిన్న పదార్థము లేదా అదే రకమైన ఏదైనా చిన్న ఆహారం తినండి. మీరు ఎంత చెప్పినా డబ్బు మాత్రం వస్తూనే ఉంటుంది. అంటే లక్ష్మీదేవికి ఇష్టం ఉన్న ఆ చిన్న ఆహారం తినడం వలన మీ జీవితంలో ఎటువంటి ఊహించని మార్పులు వస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీరు ఆశించని ఫలితాలు పొందుతారు. ఆర్థికంగా కూడా మంచి పురోగతి ఖాయం. కుంభరాశి వారి జీవితంలో ఈ మార్పులు ఎలా ఉంటాయో, శుభదుష్ట ఫలితాలు ఏంటి అన్నది ఇప్పుడు చర్చిద్దాం. ఉదయం లేచిన వెంటనే సెప్టెంబర్ 2వ తేదీన మీరు తినక తప్పని ఆ చిన్న ఆహారం ఏంటో, దాన్ని తిన్నప్పుడు మీరు ఎలా ఫలితాలు పొందగలరో మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. కుంభరాశి వారి గురించి చూస్తే చాలా బాగున్న వ్యక్తులు. కానీ వారి సమస్య ఏంటంటే ఆలోచనలు స్థిరంగా ఉండవు. ఎందుకంటే ఈ రాశి చరరాశి కాబట్టే కుంభరాశి వారు ఆలోచనలలో స్థిరత్వం ఉండదు. నిర్ణయాలు కూడా స్థిరంగా ఉండరు. తీసుకోవాల్సిన నిర్ణయాలు కూడా చుట్టూ తిరిగి మారిపోతుంటాయి. కోపం ఎక్కువగా ఉండే వాళ్ళు కాబట్టి ఆ ఆవేశం వల్ల జీవితంలో మరిన్ని సమస్యలు తానే తెచ్చుకుంటారు. అంటే ఇతరులు వారికే సమస్యలు పుట్టించాల్సిన అవసరం ఉండదు. వారి కోపమే అనేక సమస్యలకు కారణమవుతుంది. కానీ వారిని అర్థం చేసుకునే వాళ్ళు మీతో స్నేహంగా ఉంటారు. మీ కోపం కూడా అర్థం చేసుకుంటారు. మీ మనసును పూర్తిగా గ్రహిస్తారు. కానీ మిమ్మల్ని అర్థం చేసుకోని వాళ్లకు మీ కోపం వల్ల ఖచ్చితంగా వాళ్ళు మిమ్మల్ని దూరంగా పెట్టేస్తారు. అటువంటి స్వభావం కుంభరాశి వాళ్లలో ఉంటుంది. కుంభరాశి వాళ్ల జీవితాన్ని చూస్తే మీ జీవితంలో కూడా చాలా ఊరటలు, సమస్యలు ఉంటాయని చెప్పాలి. ఒక సమస్యకి పద్ధతి కనుక్కుంటుంటే ఇంకొకటి ముందే వస్తూనే ఉంటుంది. ఇలా ఎన్నోసార్లు ఎన్నో రకాల ఇబ్బందులు ఎదురయిపోతుంటాయి. ఆర్థికంగా కూడా మీరు చాలాసార్లు పలు రకాల సమస్యలు ఎదుర్కొంటారు. అలాగే ఆర్థిక పరిస్థితుల ప్రభావంతో మీరు ఇప్పటి వరకు చాలాసార్లు అప్పులు కూడా తీసుకున్నారేమో. కడుపు పులిపించడంలో కూడా మీరు ఫెయిలవుతున్నారు. ఈ చిన్న పని ఇప్పుడే చేయండి, తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయి. కొందరికి డబ్బు ఇబ్బంది ఉండదు. కానీ డబ్బు ఎంత అయినా ఆరోగ్య సమస్యలు వాళ్లను వదిలిపెట్టవు. ఇంకొంతమంది కుటుంబంలో శాంతి ఉండదు. కారణం మాత్రం కుటుంబ సభ్యుల మధ్య గొడవలు ఎక్కువగా ఉండటం, ఒకరిని మరొకరు బాగా అర్థం చేసుకోలేకపోవడం. అలా అపార్థాల వల్ల కుటుంబంలో శాంతి లేకపోవడం, సఖ్యత లేకపోవడం మానసికంగా మీకు చాలా బాధ కలిగిస్తుంది. చేస్తూ ఉంటారు. అలాగే మీపై ఉన్న అధికారుల వల్ల కూడా మీరు మీ జీవితంలో ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు.
అంటే మీరు రాజకీయ రంగంలో ఉన్నా, ఉద్యోగ జీవితంలో ఉన్నా, వ్యాపారంలో ఉన్నా సరే, మీపై ఉన్న వారితో లేదా మీతో పాటు పనిచేసే వాళ్లతో సంబంధాలు సరిగా లేకపోతే మీరు ఎన్నో ఇబ్బందులకు లోనవుతారు. అలా ఉంటే మీ మానసిక శాంతి కూడా ఉండదు. కుంభరాశి వారు తమ జీవితంలో అనేక కారణాల వల్ల మంచి వాళ్లను ఆదరించాల్సి వస్తుంది. పరిస్థితులు మీ ముందు తలుచుకుంటూ వచ్చేస్తాయి. అలాగే పక్క స్త్రీల కారణంగా ఈ రాశి మగవాళ్లకి చాలా రకాల ఇబ్బందులు ఎదురవుతాయి. అయితే మీ జీవితంలో ఆర్థిక పరిస్థితులు కుదితి అప్పులు పడిపోయినట్లయితే ఈ చిన్న పని చేస్తే ఖచ్చితంగా ముందుకు వెళ్తారు. మీరు అప్పులు తీసుకోకపోయినా మీ సంపాదన ఖర్చులకి సరిపోతుంది, కానీ పొదుపు చేయలేకపోతున్నారు. మీ స్వప్నాలను నెరవేర్చలేకపోతున్నారు. వాహనం కొనాలనుకుంటున్నా కోరిక తీరడం లేదు. ఇవన్నీకి కూడా కారణం మీకు సరిపడా డబ్బు రాకపోవడం. ఎందుకంటే ప్రతి ఒక్కరి జీవితంలో డబ్బు చాలా ముఖ్యం. డబ్బు లేకపోతే ఈ రోజుకి బ్రతకడం చాలా కష్టం. అందుకే మనం అందరం ఆ డబ్బు సంపాదించుకోవడానికి ఎప్పుడూ కష్టపడతాం. మీ జీవితంలో ఇలాంటి అనేక సమస్యలు ఎదురవుతున్నాయా? ఆ సమస్యలకు ఇప్పుడు పరిష్కారం దొరికే అవకాశం ఉంది. సెప్టెంబర్ 2వ తేదీ మీ జీవితంలో చాలా ముఖ్యమైన రోజు అని చెప్పాలి. ఎందుకంటే ఆ రోజు మీరు ఒక చిన్న పని చేస్తారు. మీకు ఉన్న ప్రతి సమస్య నుండి బయటపడే అవకాశం మీ చేతుల్లోనే ఉంటుంది. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి తన కృపా కటాక్షాలు మీ పైన ప్రసరించడానికి ఈరోజు మీకోసం ప్రత్యేకంగా ఎంచుకున్నది కాబట్టి మీరు ఈ చిన్న పని చేస్తే తప్పకుండా ఆ దేవి కృపలు మీకు లభిస్తాయి. అష్ట ఐశ్వర్యాలు, సుఖసంతోషాలతో మీ జీవితం నిండిపోతుంది. దీనికోసం మీరు చేయాల్సింది ఏంటంటే, సెప్టెంబర్ 2వ తేదీ కాస్త ముందుగా లేవాలి. తప్పకుండా సూర్యోదయానికి ముందు లేచేయాలి. ఇంటి మొత్తం శుభ్రంగా ఉంచుకోవాలి. తలస్నానం చేసి అలా సూర్య నమస్కారం చేసుకోండి. సూర్య నమస్కారం చేయగానే సూర్యుడికి నీరు అర్పించండి. అంటే సూర్య భగవాన్కి అర్ఘ్యం ఇచ్చినట్లే ఆయన ఆశీస్సులు మీకు వస్తాయి. ఆ తర్వాత పూజా మందిరం బాగా శుభ్రం చేసుకుని పూజా మందిరంలో నేతితో దీపం వెలిగించండి. లక్ష్మీదేవి పటానికి ముందే ఖచ్చితంగా అగర్వత్తులు పెట్టండి. అలాగే ఎరుపు పువ్వులు కూడా ఆ పటానికి ముందు ఉంచండి. ఇలాగే పెట్టిన తర్వాత వంటగదికి వచ్చి ఒక చిన్న బెల్లం ముక్క తీసుకోండి. లక్ష్మీదేవి పటాన్ని ముందుగా పెట్టేసి ఆమెకి సంబంధించిన స్తోత్రం పఠించండి. అలా పఠించిన తర్వాత బెల్లం ఒక ముక్కను నోట్లో పెట్టుకోండి. సెప్టెంబర్ 2వ తేదీన మీరు బెల్లం ముక్క పెట్టుకోవడం చాలా మంచిది. బెల్లం అనేది చాలా విలువైనది. కొన్నిసార్లు మనం బెల్లాన్ని బంగారం తరహాలోనే పరిగణిస్తాం. బెల్లం లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అది తీపి పదార్థం కూడా. అంటే మన జీవితంలో ఉన్న చేదు అనుభవాలను దూరం చేసి మధురమైన అనుభవాలు తీసుకొస్తుంది.
అలాగే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన ఆహారాన్ని లక్ష్మీదేవి ముందు నైవేద్యంగా పెట్టి, మీరు దాన్ని ప్రసాదంగా తీసుకున్నప్పుడు లక్ష్మీదేవి మీకు తప్పకుండా అనుగ్రహం ఇస్తుంది. ఎందుకంటే సెప్టెంబర్ 2వ తేదీన లక్ష్మీదేవి మీకు ఆ అనుగ్రహం ఇచ్చేందుకు సిద్ధంగా ఉంది. మీ శరీరంలో సుఖసంతోషాలు రావాలని, మీరు ఇప్పటివరకు పడుతున్న కష్టాలు తొలగిపోవాలని ఆమె కోరుకుంటుంది. అలాంటి సందర్భంలో మీరు ఉదయం లేచిన వెంటనే మేము వీడియోలో చెప్పినట్లు ఇంటి శుభ్రం చేసి, స్నానం చేసి, సూర్యుడికి నమస్కారం చేయడం చాలా ముఖ్యం. లక్ష్మీదేవి ముందు నెయ్యితో దీపం వెలిగించి, ఆ తర్వాత దేవి ముందు బెల్లం ముక్క పెట్టాలి. దాన్ని ప్రసాదంగా తీసుకోవాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా మంచి ఫలితాలు వస్తాయి. మీ జీవితంలో ఉన్న ఆర్థిక సమస్యలు ఒక్కోసారి ఇలా పోతూ ఉంటాయి. ఎక్కడికి వెళ్ళినా డబ్బు వస్తూనే ఉంటుంది. అంతేకాకుండా ఆర్థిక అభివృద్ధి కూడా బాగా ఉంటుంది. జాబ్ చేస్తున్నవారికి మంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. జాబ్లో ఉన్నవారు ఆర్థికంగా పెరుగుదల పొందుతారు. అలాగే జాబ్లో ప్రమోషన్లు కూడా వస్తాయి. వ్యాపారం చేస్తున్నవారికి లాభాలు పెరుగుతాయి. విదేశాలకు వెళ్లాలనుకునేవాళ్ల కోరిక నెరవేరుతుంది. ఇలా మీ జీవితంలో మీరు ఎంత బలంగా ఏ కోరికతో ఉన్నారో ఆ కోరిక తప్పకుండా పూర్తి అవుతుంది. అప్పుల లోతుల్లో చిక్కుకున్నవాళ్లు అప్పుల నుంచి బయటపడతారు. మరి మీకు జీవితంలో మంచి పనులు జరుగుతాయి. మొదట మీరు సహాయం కోరేవారి స్థితిలో ఉంటే, ఇప్పుడు మీరు ఇతరులకు సహాయం చేయగలగడం జరుగుతుంది. అలాగే కుంభరాశి వారికి జీవితంలో పెద్ద కల్లోలం, మూడు పెద్ద సంఘటనలు జరగబోతున్నాయి. అవేమో తెలుసుకుని వెంటనే జాగ్రత్త పడండి, లేకపోతే పెద్ద నష్టం తప్పదు. కుంభరాశి వారి జీవితంలో కల్లోలం. సృష్టిలో జరిగిన అతి పెద్ద సంఘటన ఏమిటంటే, వాటి వల్ల మీరు ముందుగానే జాగ్రత్త పడితే ఎలా సమస్యల నుండి బయటపడొచ్చోదో ఇలాంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం సులువుగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూసే కుంభరాశి వారు తప్పకుండా చివరి వరకు స్కిప్ చేసుకోకుండా పూర్తి చూడాలి. మీరు ఈ వీడియో నచ్చితే వెంటనే లైక్ చేయండి. మీకు తెలిసిన కుంభరాశి వారు ఉంటే వారితో ఈ వీడియో తప్పక షేర్ చేయడం మర్చిపోకండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. అప్పుడు మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందుతుంది. ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో ఇదొస్తుంది. కుంభరాశిలో పుట్టిన వాళ్లు బాగా పట్టుదల ఉన్నవారే. ఎవరినైనా తలవంచరు ఈ రాశివారు. అందరిపై ఆధిపత్యం చూపిస్తారు. కుంభరాశి వారు బాగా నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. ఈ రాశిలో పుట్టినవాళ్లు రాజకీయ నాయకులుగా ఎదగ ఛాన్సెస్ ఎక్కువే. ఏ ఫీల్డ్ అయినా వారు లీడర్లే ఉంటారు. అందుకే వీరికి సహజంగానే నాయకత్వం వస్తుంది. ఏ విషయానికి వచ్చినా ముందే అడుగు పెట్టి ఆ సమస్యను సాల్వ్ చేసుకుంటారు కుంభరాశివారు.
అలాంటి ఆలోచనలు వీర్లో ఎక్కువే. ఎవ్వరితోనైనా సరే వీరంతా త్వరగా అర్థం చేసుకుంటారు. అలాగే ఎక్కువగా ఆత్మగౌరవం ఉంటారు. కుంభరాశి వాళ్లకి స్వాభిమానం, పట్టుదల, ఆదర్శాలు చాలా ప్రాధాన్యం. వాళ్ల కోరిక ఎక్కువగా ఉంటుందంటే గొప్పగా జీవించాలి అని. ఎప్పుడూ ఓటమి తట్టుకోరు. ఏ విషయంలోనైనా నిరాశ చెందరు. చాలా ఎనర్జిటిక్గా ఉంటారు. ఎప్పుడూ విజయాన్ని సాధించాలనుకుంటూ ముందుకు పోతారు. కుంభరాశి వాళ్లు క్రమశిక్షణ, ఆరోగ్యం, సమయపాలనకు పెద్ద ప్రాధాన్యం ఇస్తారు. ఎంత ఉన్నత స్థాయికి చేరుకున్నా కూడా ఇంకా మెరుగుపడాలని భావిస్తారు. సాధించాలనే తపనతో ఎప్పుడూ కష్టపడి శ్రమిస్తుంటారు. వ్యక్తిగత గౌరవానికి ఎక్కువ ప్రాధాన్యం ఇస్తారు. ఆర్థిక విషయాల్లో మంచి పేరు సంపాదిస్తారు. వారు చేసే ధర్మ పనులు, మంచితనాల గురించి ఎక్కువగా ప్రచారం చేయరు. కఠిన స్వభావం ఉన్నట్లు గుర్తింపు పొందుతారు. ఎవరైనా వారిని భయపెట్టడం, ఒత్తిడి చేయడం అసాధ్యం. తమ నమ్మకాలను ఇతరులు నమ్మకపోయినా వాళ్లు పక్కన పెట్టిపోదు. కుంభరాశిలో జన్మించినవారి ఫిర్యాదులు ఎక్కువగా నిజమే అవుతాయి, 90% వరకు. అయితే 10% వైఫల్యం పెద్ద నష్టాలు తెచ్చిపెడుతుంది. సన్నిహితులు, బంధువులు, రక్త సంబంధీకులు స్త్రీలు వల్ల ఎక్కువ మోసపోతారు. ఈ వాళ్లు మొదట నుంచే కష్టపడే మనసు కలవారు కాబట్టి సుఖాలు వాళ్లను వెతుక్కుంటూ వచ్చేస్తాయి. అలాగే పెట్టుబడి, వ్యాపారాల్లో ఒకసారి కాదు, రెండుసార్లు ఆలోచించి జాగ్రత్తగా అడుగులు వేస్తారు. దాంతో వాళ్లకి ఆర్థికంగా మంచి లాభాలు వస్తాయి. ఏ పని అయినా సాధించగలిగే విశ్వాసం ఈ వాళ్లలో ఉంటుంది. ఉద్యోగాల విషయంలో కూడా తమ బాధ్యతలను బాగా అర్థం చేసుకుని బాధ్యతగా వ్యవహరిస్తారు. కొన్న ఆస్తుల విషయంలో కొన్ని సమస్యలు ఎదురవుతాయి. తమ సొంత ఊరిలో వదిలివేసిన బాధ్యతలు మాత్రం వాళ్ల తలపై పడతాయి. బాధ్యతలు కష్టపడి పూర్తి చేసుకున్న తర్వాత సొంత వాళ్ల వల్ల సమస్యలు ఎదురవుతాయి. సంతృప్తి లేని వాళ్ల కారణంగా విసుగు వచ్చే అవకాశం ఉంటుంది. కుంభరాశి వారికి ఆఫీసు ఉద్యోగాలు లాంటివి కాబట్టి బయట వాసం చేయాల్సి రావచ్చు. రాజకీయ రంగంలో మొదట్లోనే మంచి స్థానం సంపాదిస్తారు. సాధారణ స్థితిలో ఉన్నప్పుడు ఉన్నత వర్గాల వాళ్లతో దూరంగా ఉంటారు. ఉన్నత స్థాయికి చేరుకున్నప్పుడు సాధారణ వాళ్ల నుంచి దూరం అవుతారు. తమ ఆత్మగౌరవం దెబ్బతిన్నట్టయితే అస్సలు తట్టుకోలేరు. ఏ విషయంలోనైనా తమ స్వంత నిర్ణయం తీసుకోవాలని ఇష్టపడతారు. సమాజంలో తమకంటూ ప్రత్యేక గుర్తింపు ఉండాలని ఆశిస్తారు. మీరు ఏ పని అప్పగించినా బాగా చాకచక్యంగా, తెలివితేటలతో ఆ పని సాఫీగా పూర్తి చేస్తారు.
వీరికి చాలా సమాజపు బాగా తెలుసు. ఎప్పుడు ఎవరితో ఎలా మాట్లాడాలో బాగా గట్టిగా తెలుసుకుంటారు. కుంభరాశి వాళ్లకు ఆవేశం ఎక్కువగా ఉంటుంది. అది కొండా వాళ్లకి నష్టమే చేస్తుంది. అందుకే ఎన్నో సమస్యలు తలెత్తుతుంటాయి. వాళ్లు ఇతరుల బాధ్యతలను తానే తీసుకుని చాలా కాలం బాధపడతారు. కాబట్టి వాళ్ల మీద అభిమానం దురభిమానం కాకుండా చూసుకోవడం మీ బాధ్యత. మళ్లీ కుంభరాశి వారి జీవితంపై మనం ముందే చెప్పుకున్నాం కదా, మూడు పెద్ద పెద్ద సంఘటనలు జరుగబోతున్నాయి. వెంటనే తెలుసుకొని జాగ్రత్త పడండి. లేకపోతే మీరు చాలా నష్టం భోగించే అవకాశం ఉంది. నిజమే, మీరు విన్నది. ఇక నుంచి మీ లైఫ్లో కొన్ని అనుకోని సిట్యుయేషన్స్ వస్తాయి. ఇప్పుడు వాటి గురించి సూటిగా తెలుసుకుందాం. వేద జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గ్రహాలు ఒక్కొక్క రాశిపై తమ ప్రభావాన్ని చూపిస్తాయి. ఇప్పుడు ప్రస్తుత గ్రహ సంచారం కుంభరాశి వారు మీద మంచి ప్రభావం చూపడం లేదు. అందుకే ఈ గ్రహాల కదలిక వల్ల కుంభరాశి వారు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనాల్సి వస్తుంది. ఒకటి ఎదురయ్యే అవకాశం ఉంది. ఈ రాశి వారు రాబోయే రోజుల్లో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. డబ్బు విషయంలో నష్టం రావొచ్చు. కుటుంబంలో డబ్బుల కారణంగా సమస్యలు తలెత్తొచ్చు. ఏ పని చేసినా పూర్తిగా ఫోకస్ పెట్టలేరు. పనితనం తక్కువవుతుంది. ఈ సమయంలో పని చేసే చోట సరైన గుర్తింపు రావడం లేదు. వ్యాపారం చేసే వాళ్లకు పెద్ద లాభాలు వస్తాయేమో అనిపించడం లేదు. వ్యాపారంలో కూడా చిక్కులు ఉంటాయి. ఈ కాలం కొంచెం కష్టంగా ఉంటుంది. అలాగే ఉద్యోగం కోసం చూస్తున్న వాళ్లకు మంచి అవకాశం రాదు. విదేశాలకు వెళ్లదలిచిన వాళ్లు చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. కొత్త వ్యాపారం చేస్తున్న వాళ్లు కొంచెం లాభం కూడా చూడాలంటే చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఈ సమయంలో మీరు తీవ్ర పోటీకి ఎదురు పడతారు. ఇలాంటివి ఎన్నో రకాలు ఇబ్బందులు ఎదురవుతాయి. కుటుంబంలో కూడా సమస్యలు రావచ్చు. కుటుంబ వాతావరణం చర్చలకి, గొడవలకు కారణమవుతుంది. మీరు పని చేసే చోట బాగా పనితీరు చూపలేకపోవచ్చు. వ్యాపారస్తులు వ్యాపారం చేస్తూ సమస్యలను ఎదుర్కొంటారు. భాగస్వామ్య వ్యాపారం చేసే వాళ్లకు ఈ సమయం ఏమన్నా కలిసి పని చేయడం అస్సలు సరిగా ఉండదు. బిజినెస్ పార్ట్నర్స్ మధ్య గొడవలు తప్పవని చెప్పాలి. వ్యాపారంలో ఉన్నవారికి ఇది సరైన సమయం కాదు. ఆర్థికంగా చాలా సమస్యలు ఎదురవుతాయి. ఏ పని చేసినా అడ్డంకులు, ఆలస్యం తప్పవు. కెరీర్ విషయంలో కూడా ఈ సమయంలో చాలా బాగా ఉండదు. మీరు పని చేసే చోట ఒత్తిడి ఎక్కువే ఉంటుంది. ప్రమోషన్, ఇంక్రిమెంట్ విషయంలో నిరాశ తప్పదు. వ్యాపారంలో ఉన్నవారికి ఈ సమయంలో కష్టాలు ఎక్కువగానే ఉంటాయి. జ్యోతిష్యులు చెబుతున్నారంటే ఉద్యోగాలు చేసే వాళ్లకి అకస్మాత్తుగా ఉద్యోగం పోయిపోవడం లేదా ఉద్యోగం మార్చుకోవడం జరిగే అవకాశం ఉంది.
ఈ సమయంలో కుంభరాశి వాళ్లకి చాలా ఎక్కువ ఒత్తిడి, స్ట్రెస్ వస్తుంది. ఇంకా కుంభరాశి వాళ్లకి కొన్నిసార్లు చాలా భయంకరమైన సంఘటనలు చోటు చేసుకోవచ్చు. కొంతమంది కుంభరాశి జన్మించిన వ్యక్తులకి ప్రాణానికి కూడా ప్రమాదం ఉండొచ్చు అంటున్నారు జ్యోతిష్యులు. కానీ అంత అందరికీ అవుతుందేమో కాదు, కేవలం కొంతమందికి మాత్రమే ఇది వర్తిస్తుంది. అయినప్పటికీ ఈ సమయంలో జాగ్రత్తగా ఉంటే బాగా ఉంటుంది, ప్రాణాలు కాపాడుకోవచ్చు. ఈ రోజుల్లో మీ పరిస్థితి చూసుకొని మీరు ఏం జాగ్రత్తలు తీసుకోవాలో ముందే మీరే ఆలోచించి బాగు నిర్ణయం తీసుకోండి. మీ ఇష్ట దైవాన్ని తలుచుకుని ఇంటి నుంచి బయటికి అడుగు పెట్టండి. అంతే, చిన్న చిన్న కారణాల కోసం బయటకు వెళ్ళిపోకండి. అలాగే కుంభరాశి వాళ్లు గుండె ధైర్యంగా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే రాబోయే కాలంలో మీ ఆస్తులు పోగొట్టుకునే అవకాశం ఉంది. ఇది కొంచెం టెన్షన్ పెడుతుంది గాని ఇది తప్పదు. మీ కోర్టు కేసులు ఉంటే అవి మీ చేతి నుండి పోయే అవకాశం ఉంది అన్న మాట. జ్యోతిష్యంలో చెప్పేది ఏంటంటే, మీ ఆస్తి మీద కోర్టు జోక్యం లేకపోతే కూడా డబ్బు నష్టమయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కుంభరాశి రాశిలో జన్మించిన వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. డబ్బు ఎలా పోతుందంటే, దొంగతనం జరిగి న్యాయవాదుల గుట్టు పట్టుకుని డబ్బు పోవచ్చు. మీ ఇంట్లో దొంగలు చొరబడే అవకాశం కూడా ఉంది. అందుకే ఇప్పుడు కుంభరాశి వారు చుట్టూ ఎవరున్నారో గమనిస్తూ ఉండాలి. మీ ఇంటి చుట్టూ తిరుగుతున్నవారిని గుర్తించుకుని జాగ్రత్త పడాలి. ఈ సమయంలో మీకు ఏదైనా అనుమానం ఉంటే మీ డబ్బు సురక్షితం చేసుకోండి. తీసుకెళ్లి వెంటనే బ్యాంకులో డిపాజిట్ చేయండి. లేకపోతే జరగబోయే నష్టానికి తర్వాత మీరు ఎంత బాధపడినా ఉపయోగం ఉండదు. కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకున్న విషయాల్లో కుంభరాశి జనం చాలా జాగ్రత్తగా ఉండాలి. చూశారా, కుంభరాశి జీవితంలో కల్లోలం తెచ్చే పెద్ద సంఘటనలు ఏంటో, వాటి నుంచి బయటపడేందుకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో, ఇలాంటి ఎన్నో విషయాలు ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. మరి ఇప్పుడు ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీకు తెలిసిన వారితో షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇకపై మీలో ఎవ్వరైనా ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.